హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కేకేఆర్. ఫ్రెండ్స్, మా ఏరియాలో చాలా ఎక్కువగా చలి ఉంది, విపరీతమైన చలి అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఉండేది మా గ్రామం జీకే వీధి, అల్లూరి సీతారాం జిల్లా. చలి మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే కొండలు ఎక్కువగా ఉండడం వలన దగ్గరలోనే ఉంటాయి కొండలు. సో అందుకు చాలా ఎక్కువగా ఉంటుంది ఈ ప్రాంతం. సో ఎక్కువగా టూరిస్టులు వస్తుంటారనమాట ఈ మన్య ప్రాంతానికి. లంబసింగి, ఇలాగా సీలేరు, ఇలాగ భద్రాచలం వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము చింతపల్లి వెళ్తున్నాం. సో నేను చింతపల్లి ఏరియా హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను ఐసిటిసి కౌన్సిలర్గా. ఇప్పుడు నేను మా బావగారు చింతపల్లిలోనే బాయ్స్ హాస్టల్లో టీచర్గా పనిచేస్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఇదేనండి మా విలేజ్. సో ఇలాగ లోనకి వెళ్తే విలేజ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. ఇంకా లోనకి ఇల్లు ఉంటాయి, ఒక 100 గడపల్లాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ పక్కన స్కూల్ ఉంది చూడండి, మంచి అలాగా పడుతూ ఉంది. మా బావగారి ఇల్లు అక్కడండి చూడండి కనిపిస్తుంది. మా మాస్టర్ గారు, మా బావగారు బయలుదేరిపోయారు. ఈ బైక్ మీద ఇద్దరం బయలుదేరుతున్నాం.
Audio Jungle.
Friends చూడండి, ఈ విధంగా ఉంటుంది మా విలేజ్. సో మంచుతో కప్పబడి ఉంటుంది ఏరియా మొత్తం. ఫ్రెండ్స్, ఇటు వచ్చాకే సీలేరు రూటు స్ట్రైట్గా. సో ఇలాగా చింతపల్లి రూట్ అనమాట. మేము వెళ్ళేది చింతపల్లి. చూడండి, విపరీతమైన చలి, మంచు ఎలా ఉందో అస్సలు కనిపించట్లేదు చూడండి ఫ్రెండ్స్. చూడండి, ముందు పక్క బైకులు వస్తున్నాయి, బొల్లరు ఏదో వస్తుంది, కనిపించట్లేదు సరిగ్గా. ఫ్రెండ్స్ చూడండి, ఇది ఈ ఇల్లు యూట్యూబర్ అనమాట, గూడెం ట్రైబల్ కల్చర్ యూట్యూబర్. ఇది గూడెం సెంటర్. పక్కన షాపులు ఉంటాయి. ఇక్కడ పక్కన మా ప్రసాద్ ఉంటారు, చికెన్ షాపు. చూడండి, గూడెం సెంటర్ ఏ విధంగా ఉంటుంది, మండల హెడ్ క్వార్టర్ ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. విపరీతమైనటువంటి చలి, మొత్తం కూడా చుట్టుపక్కల కొండలు ఎక్కువ ఉండడం వల్ల ఉన్నాయి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఈ పక్కన కాఫీ తోటలు ఉంటాయి ఫ్రెండ్స్, ఫారెస్ట్ అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ నుండి చూడండి, అసలు రోడ్డు అసలు బాగుండదు. 5 కిలోమీటర్లు అనమాట జీకే వీధి ఆర్వీ నగర్ వరకు రోడ్ అస్సలు బాగుండదు ఫ్రెండ్స్. చూడండి,
హెడ్ క్వార్టర్లో ఇంకా రోడ్ అనేది అవ్వలేదు ఫ్రెండ్స్.
జేసీబీ మొత్తం తీసేసింది అనమాట పాత రోడ్డుని.
మొత్తం చూడు పొక్కులేమంటే వేసింది
సో మేము చాలా ఇబ్బందిగా వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్,
రోడ్డు మాత్రం
చాలా ఇబ్బందిగా ఉంటుంది.
వెళ్ళడానికి అసలు బాగాలేదు చూడండి.
5 కిలోమీటర్లు జీకే వీధి టు ఆర్వీ నగర్ వరకు చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఉంటుందండి చూడండి, చుట్టుపక్కల మొత్తం కూడా ఇక్కడ ఫారెస్ట్ తోటలు ఉంటాయి, టేక్ గవర్నమెంట్ సంబంధించివి.
చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఈ పక్కన చూడండి ట్యాక్స్ చెట్లు, సో మొత్తం గవర్నమెంట్ అనమాట. టేక్ చెట్లు, కొండ. రోడ్డు మాత్రం అస్సలు బాగాలేదు. జేసీబీ దేవేసింది. మండలం ఒక 5 కిలోమీటర్స్ అనమాట. ఆర్యనగర్ నుంచి జిగేది వరకు రోడ్డు మొత్తం బాగాలేదు. మొత్తం ఘాటి మొత్తం సీఆర్ఎల్ రూట్లో కూడా బాగుండదు.
ఫ్రెండ్స్, ఈ ఏరియా ఆర్యనగర్ అనమాట. మొత్తం లేబర్సే ఉంటారు ఇక్కడ, ఆపీ లేబర్స్ అనమాట ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూడండి, ఈ పక్కన కొండలు కనిపిస్తున్నాయి కదా, కాఫీ తోటలు, గవర్నమెంట్ తోటలే మొత్తం కూడా. చూడండి చూడండి ఎలా ఉందో మొత్తం. అసలు ఇప్పుడు 8 దాటిపోయింది టైం, 10 గంటలకి తెరుస్తుంది.
ఫ్రెండ్స్ చూడొచ్చండి, ఈ విధంగా ఉంటుంది డ్రైవింగ్ అనమాట. చాలా ఇబ్బందిగా ఉంటుంది మంచుతో.
చూడండి కొండలు ఎలా కనిపిస్తాయో, చూడడానికి చాలా బాగుంటుంది. సో మొత్తం ఫారెస్టే, కాఫీ తోటలు.
ఫ్రెండ్స్ చూడండి డ్రైవింగ్ ఎలా ఉంది మంచుతో, చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ విధంగా ఉంటుందండి మా ప్రాంతంలో ఈ శీతాకాలం. చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూడండి మంచుతో ఎలా వెళ్తున్నామో చూడండి, ఎలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి మొత్తం.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము దుచ్చరపాలెం దాటుతున్నాం.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి ముల్లిమెట్ట దాటేసాం ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇప్పుడు రింతాడ వచ్చాం
ఫ్రెండ్స్ చూడండి ఇప్పుడు రింతాడు వచ్చేసాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి హైవే అనమాట.
ఫ్రెండ్స్ చూడండి రింతాడు దాటిన తర్వాత ఈ విధంగా ఉంటుంది.
చూడండి ఇప్పుడు కనిపించట్లేదు ఫ్రెండ్స్.
చూడండి ఎలా కనిపిస్తుందో, అస్సలు కనిపించట్లేదు ముందు వచ్చే బళ్ళు.
ఇక్కడ నుంచి
చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు మేము పెంటపాడు క్రాస్ అవుతున్నాం. సో ఫ్రెండ్స్ అంతర్లా ఇవి ఇదనమాట ఈ ఒక లొకేషన్. ఈ పక్కన గుడి ఉంటుంది. సో ఫ్రెండ్స్ చింతపల్లి చేరబోతున్నాం ఒక 10 మినిట్స్లోనే వచ్చేసాం ఫ్రెండ్స్ చింతపల్లి అనమాట. కిందకి వెళ్తున్నాం
Chintapalli డౌన్. సో ఫ్రెండ్స్ ఇప్పుడు చింతపల్లి మెయిన్ సెంటర్ ఇదే, కిందకి వెళ్తున్నాం
ఫ్రెండ్స్. చింతపల్లి చేరుకున్నాం ఇప్పుడు. చూడండి చింతపల్లి కూడా ఇంకా తెరవలేదనమాట. సో 9 o'clock అయింది ఫ్రెండ్స్ ఇప్పుడు. సో ఫ్రెండ్స్ ఇదండి, ఈ విధంగా ఉంటుంది మా ప్రాంతంలో శీతాకాలం వచ్చినప్పుడు.
ఫ్రెండ్స్. ఇదేనండి చింతపల్లి.
మీరు కూడా ఎప్పుడైనా ఎంజాయ్ చేయండి.
సో ఇక్కడ నుంచి మాస్టర్ గారు ఈ పక్క స్కూల్ అనమాట.
సో ఫ్రెండ్స్ ఈ పక్కన బాయ్స్ స్కూల్ అనమాట. మా బాగా వెళ్ళిపోతున్నారు ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్.
ఈ రూట్లో వెళ్ళాలి. సో ఫ్రెండ్స్ ఇది లోనకి వెళ్ళాలి, స్కూల్ ఉంది. మాస్టర్ స్కూల్కి వెళ్ళిపోతున్నారు. నేను వచ్చాక ఈ రూట్ అనమాట ఫ్రెండ్స్. ఇలా ముందుకు వెళ్ళాలి హాస్పిటల్కి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, see you. Please subscribe.